ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక సినిమా థియేటర్ ఓపెనింగ్ పోతున్నారు పోనీ మంచిదే సినిమా టాకీస్ ఎవరు అశోక్ నగర్ లో పిలిచిందట ఇబ్బంది కత్తిచ్చినందుకు అశోక్ నగర్ కు పోతున్నారు సినిమా టాకీస్ రేవంత్ రెడ్డి మరి పోతబోతున్నావు అశోక్ నగర్ కానీ మరి ఎలక్షన్ల ముందు అదే అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీకి పోయినావు నువ్వు రాహుల్ గాంధీ కలిసి అశోక్ నగర్ లో ఆ సినిమా టాకీస్ పక్కకే సెంట్రల్ లైబ్రరీ ఉంటుంది అక్కడ మెట్ల మీద కూర్చొని బిడ్డ మాకు గవర్నమెంట్ హిక్కడ జయి మాకు గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఒకటే ఏడాది ఇస్తా అని మాటిచ్చినవు మరొక్కసారి పోయిరారా అందాక సినిమా టాకీస్ ఇబ్బంది గతలిచ్చినాక ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి పోయి రాదు పోయి ఏం చేసినామో వాళ్ళకి ఇచ్చిన మాట ఏందో ఒక్కసారి మాట్లాడు నిన్న దిల్సుఖ్ నగర్ లో పిల్లలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసింది ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమో రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తాం గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తామన్నారు నిన్న అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏడు ఉంటాయి ప్రైవేట్ నౌకర్ చేసుకోవాలి అందరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి సాధ్యమైతదా ఇది కాదు అని చేతులు ఎత్తేసాడు బట్టి విక్రమార్క గారేమో జాబ్ క్యాలెండర్ పెట్టి జాబ్ లెస్ క్యాలెండర్ చేసేసిండు దాన్ని మరి ఇప్పుడు అశోక్ నగర్ కు రేవంత్ రెడ్డి గారు సినిమా టాకీస్ నాగరేషన్ పోతే వేల మంది పోలీసు పెట్టిరట ఏదైనా సందులకెళ్ళి పొలాలు అత్తారేమో అడుగుతారేమో అని వేల మంది పోలీసుకుని సినిమా టాకీసీనాగరేషన్ పోతుండే ఇప్పుడు నిన్న మొన్న దిల్సుఖ్ నగర్ లో పిల్లల పాపం ఏమైనా మా రెండు లక్షల ఉద్యోగాలు ఏమైంది మా జాబ్ క్యాలెండర్ అని అడిగితే వాళ్ళ ఈపులని వాయ బూతులు తిట్టింది పోలీస్ అధికారులు మనం చూసిన సోషల్ మీడియాలో ఆ నిరుద్యోగ పిల్లల్ని నోటితో ఉచ్చరించలేని భాషలో బూతులు దిత్తుకుంటూ ఈపులన్నీ పగలగొట్టి రక్తాన్ని చిందించే విధంగా కొట్టిండ్రు పిల్లల్ని ఇప్పుడేమో అశోక్ నగర్ పోయి సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ చేస్తారు నేను రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా సరే సినిమా టాకీస్ కు పోతావా యాడికి పోతావో నీ ఇష్టం నేను దాని గురించి మాట్లాడా కానీ అదే అశోక్ నగర్ లో నువ్వు ఇనాగ్రేషన్ చేసే సినిమా థియేటర్ పక్కనే అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఉంది అక్కడికి వెళ్లి పిల్లలకు ఆనాడు నువ్వు ఏం ఏం మాట ఇచ్చినవో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినవో దాని సంగతి చెప్పు ఆ దాకా పోయి నగర్ సెంట్రల్ లైబ్రరీ దాకా పోయి నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో నీ నిరుద్యోగ భృతి ఏందో ఆడపిల్లల స్కూటీలు ఏందో నీ రెండు లక్షల ఉద్యోగాల కథ ఏందో చెప్పు అక్కడ మాట్లాడాలని చెప్పి నేను ఈ రోజు డిమాండ్ చేస్తున్నా నువ్వు సెంట్రల్ లైబ్రరీకి పోగ్రేషన్ కు వేల మంది పోలీసులు ఎందుకు వేల మంది పోలీసులను పెట్టుకొని సినిమా టాక్సీని ఆగ్రేషన్ చెప్తావు ముఖ్యమంత్రి మన ఎన్నికల ముందు అయితేనే అది పోతివి ఇప్పుడు ఎన్నికలు ఇక అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఎదికొస్తా అదే సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారిని బిల్ తీసుకొచ్చి ఆనాడు యూత్ పాలసీ అని డిక్లేర్ చేసినావు కదా పిల్లలకు ఎగ్జామ్లకు ఫీజే ఉండదు అన్నాడు ఇప్పుడే ముక్కు విండి ఫీజు వసూలు చేస్తుంది రెండు లక్షలు పక్కా అన్నాడు నిరుద్యోగ వృత్తి ఐదు వేలు అన్నాడు స్కూటీలు అన్నాడు జాబ్ క్యాలెండర్లు అన్నాడు బ్యాక్లాగ్ పోస్టులు రిక్రూట్ చేస్తా అన్నాడు ఇవాళ అన్ని పెట్టిండు పోలీసు ఇక ముంగట నాలుగు నాలుగు బండ్లు పెట్టుకొని సార్ శాఖ ముఖ్యమంత్రికి ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే నిజంగా నిరుద్యోగ యువతకు న్యాయం చేసిన నమ్మకం ఉంటే నువ్వు అశోక్ నగర్ సెంట్రల్ విజిట్ చేయి లేదంటే తోక ముడుచుకొని పారిపోతే హిట్ టీవీ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851